నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి ప్రతి నెల స్కంద షష్ఠి అనేది వస్తూ ఉంటుంది కదా మ్యామ్.
ఉమ్.
అయితే ఈ నెల కూడా మనకి రాబోతుంది కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా ఏ విధంగా పూజ చేస్తే మంచిదంటారు?
స్కంద షష్ఠి అంటే ఇప్పుడు మామూలుగా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాము, ప్రతి నెల వచ్చే మహాశివరాత్రి, దుర్గాష్టమి నెల నెల వస్తూ ఉంటాయి.
హ్మ్. వస్తూ ఉంటాయి.
శుక్లపక్షంలో వచ్చే షష్ఠి ఏదైతే ఉందో సిక్స్త్ డే అంటాం కదా మనము, సిక్స్త్ డే ఆఫ్ the తిథులు ఏవైతే ఉంటాయో షష్ఠి తిథి ఉన్న రోజు, ఆ రోజు మనం స్కంద షష్ఠిగా చాలామంది జరుపుకుంటూ ఉంటారనమాట.
హ్మ్.
అయితే ఎక్కువగా మనం చూస్తూ ఉంటే తమిళనాడు అటు సైడ్ ఎక్కువ చాలా ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు. ఈ మురుగన్, శరవణన్ ఈ పేర్లు ఎక్కువగా మనం వింటూ ఉంటాం అనమాట.
అవునండి. హ్మ్.
ఒకసారి ఇట్లానే నేను చెన్నై ఫుల్ ట్రిప్ వెళ్ళాను అనమాట. మొత్తం తమిళనాడు వెళ్ళినప్పుడు ఏ ప్లేస్కి వెళ్ళినా ఈ పేర్లే, అసలు ఎంతమంది ఉన్నారో ఆ పేర్లతోటి, అంటే దాంతో మనకు తెలిసిపోతుంది వాళ్ళకి ఎంత ఆరాధ్య దైవం ఆయన, సుబ్రహ్మణ్య స్వామి ఎంత ఆరాధ్య దైవం వాళ్ళకి మురుగన్ అంటారు.
ఎక్కువగా. అవును. హ్మ్.
అయితే ఎవరికైతే చాలామంది చెప్తూ ఉంటారు జాతక దోషాల్లో నాగదోషాలు అవన్నీ ఉంటే కనుక రెగ్యులర్గా మీరు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి.
చెప్తాను.
ఎవరికైనా పెళ్లి కాని అమ్మాయిలు ఏదైనా చాలా సంబంధాలు వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళకి కూడా చెప్తారు, మంగళవారం పూట మీరు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామికి పాలు పోయండి, ఇట్లా వింటూ ఉంటాం మనం.
హ్మ్. అవును.
అంటే ఏ ప్రాబ్లం ఉన్నా జీవితంలో రకరకాల సమస్యలకి, పిల్లలు పుట్టకపోయినా, జాతకంలో నాగదోషాలు ఉన్నా, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ మగపిల్లలు కానీ ఆడపిల్లలకి కానీ పెళ్లి సంబంధాలు కుదరకపోయినా, పెళ్ళిళ్ళు రా జరగకపోయినా, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో సమస్యలు ఉన్నా, అందరికీ కామన్గా చాలా ప్లేసెస్లో మనం వినేది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి అని చెప్తూ ఉంటారు.
హ్మ్. ఇంకా ప్రతి సమస్యకి సుబ్రహ్మణ్య స్వామి అంటారు. అవునండి.
కాబట్టి అంత ప్రత్యేకత ఉంది కాబట్టి ఎవరైనా ఏదైనా వాళ్ళకి పదే పదే జీవితంలో ఎక్కువగా సమస్యలు ఉన్నాయి అనుకుంటే కనుక, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రతి నెల వచ్చే ఈ షష్ఠి రోజు కానీ మంగళవారం రోజు కానీ ఇట్లా తిథులు ఉంటాయి కదా, మంగళవారం షష్ఠి స్పెషల్గా మామూలుగా స్కంద షష్ఠి ఒకటి, మంగళవారం షష్ఠి వచ్చినప్పుడు కూడా వాళ్ళు రెగ్యులర్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉంటే వాళ్ళ జీవితంలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నిటిని ఈజీగా భగవంతుడి ఆశీర్వాదంతో వాళ్ళు అవన్నిటి నుంచి బయటికి రావచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అయితే మరి ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యం అంటూ కొంత పెడుతూ ఉంటారు. ఏ నైవేద్యం పెడితే మంచిది?
చలివిడి పెడతారు, పచ్చి పాలు పెడతా ఉంటారు, తర్వాత పెసరపప్పు నానబెట్టి పెడుతూ ఉంటారు, తర్వాత అరటి పళ్ళు, ఇట్లాంటి పూలు ఇవన్నీ.
హ్మ్.
బట్ బేసిక్ నైవేద్యాలు ఏంటంటే పచ్చి ఆవు పాలు, ఆవు పాలు, చలివిడి, పెసర నానబెట్టిన పెసరపప్పు, ఇదే నైవేద్యాలుగా పెడుతూ ఉంటారు అన్నమాట.
ఆవు పాలు. హ్మ్. జాతక దోషాలుంటే కూడా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తే ఇంకా మంచిదని అంటూ ఉంటారు.
అవును, మనకి
ఎలాంటి దోషాలు?
రాహు కేతు దోషం ఉన్నప్పుడు కూడా మనం ఎక్కువగా వెళ్ళి కాళహస్తిలో పూజ చేసుకోమని చెప్తూ ఉంటారు.
హ్మ్. అవునండి.
అట్లాంటప్పుడు కూడా మనకి జాతకంలో ఈ పర్టికులర్ దోషాలు ఉన్నప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే, అలా చేసుకుంటూ రాహు రిలేటెడ్ పూజలు కానీ, రాహుకి సంబంధించిన జెమ్ స్టోన్స్ అయినా చాలామంది స్టోన్స్ అవి పెట్టుకుంటూ ఉంటారు, అవి కూడా పెట్టుకుంటూ ఉంటే కనుక, అంటే కాంబినేషన్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అట్లా మ్యారేజెస్లో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటున్నాయి, కుజదోషాలు ఉన్నాయి, ఇవన్నీ ఉంటూ చెప్తూ ఉంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా ఉన్నప్పుడు రెగ్యులర్గా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రతి మంగళవారం కానీ, షష్ఠి వచ్చినప్పుడు, లేకపోతే మంగళవారాలు ప్రతి మంగళవారం ఎన్ని మంగళవారాలు అనుకో, ఒక తొమ్మిది మంగళవారాలు లేదా పదకొండు మంగళవారాలు మీరు ఒక మొక్కు మొక్కుకొని భగవంతుడికి, సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య అష్టకం రెగ్యులర్గా, ఇంకా చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే కనుక రోజు ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం, చాలా చిన్నది సుబ్రహ్మణ్య అష్టకము, ఒక one one and half minute పడుతుంది మీకు రెగ్యులర్గా నోటికి వచ్చేస్తే కనుక.
హ్మ్. అవును. ఓకే.
అది ప్రతిరోజు అష్టకం చదువుకొని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే ఆయనకి పెట్టే దీపారాధన కానీ, ఇప్పుడు మనం ఏవైతే ప్రసాదాలు ఏవైతే చెప్పుకున్నామో అవి.
హ్మ్.
ఇదే కాకుండా చిన్నపిల్లలకి చాలా మందికి పాతకాలంలో చూసి చెవు నొప్పి వస్తూ ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసేసరండి ఇట్లా చెప్తుంటే, పిల్లలకి ఫ్రీక్వెంట్గా చెవు పోటు వస్తూ ఉంటే వాళ్ళు చెవులో పదే పదే చేయబెట్టుకొని నలిపేసుకుంటూ ఉంటే అట్లా చెప్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి మనం చిన్నపిల్లలు అంటే ఆ పద్ధతులన్నీ ఫాలో అవుతూనే ఉండాలి. ఒక రీజన్కి చెప్పే ఉంటారు మన పెద్దవాళ్ళు చెప్పారంటే.
అవును.
కాబట్టి చిన్నపిల్లల్లో ఎవరైనా ఇటువంటి సమస్యలు ఉంటే కనుక మీరు రెగ్యులర్గా మీరు ఏవైతే చేస్తూ ఉంటారో మెడిసిన్స్ అవన్నీ వాటితో పాటు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉంటే ఇటువంటి చిన్న చిన్న దోషాలు ఏవైతే ఉంటే అవన్నీ పోతాయి.
హ్మ్. పోతాయి.
అదే కాకుండా పిల్లలలో పిల్లలకి చదువుల్లో కాస్త వెనకబడి ఉన్నా కానీ, వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిగ్గా లేకపోయినా, కొంతమంది బాగా వీక్గా ఉంటారు పిల్లలు, అట్లా అంటే మెమరీ వీక్ ఉన్నా, ఫిజికల్గా కూడా వీక్గా ఉంటారు.
హ్మ్. అవునండి. కొంచెం మెమరీ పవర్ కూడా తక్కువ.
అట్లా ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా పేరెంట్స్, చిన్నపిల్లలు అయితే పూజలు అవి చేయలేరు కాబట్టి పేరెంట్స్ వాళ్ళ పిల్లల కోసమని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కనుక చేసినట్టయితే పిల్లలు ఆయా సమస్యల నుంచి బయటపడ బయటపడిపోవచ్చు.
హ్మ్. ఓకే. మ్యామ్ ఇప్పుడు కొంతమంది కొన్ని సమస్యలకి అంటే చిన్నపిల్లలకి ఏదైనా దోషాలుంటే వాళ్ళతో చేపిస్తూ ఉంటారు. సో ఆ విధంగా చేయొచ్చు అంటారా?
అయితే చిన్నపిల్లలకి పూజలు అఫ్కోర్స్ ఇప్పుడు మన సాంప్రదాయాలు పిల్లలకి నేర్పించడం చాలా చాలా కరెక్ట్ కదా.
హ్మ్. అవును.
రామాయణం కానీ, భారతం, భాగవతం, చిన్న చిన్న మారల్ స్టోరీస్ అవి మన పురాణాల గురించి పిల్లలకి చెప్పడం, వాళ్ళకి అవగాహన కల్పించడం చాలా చాలా అవసరమే.
హ్మ్.
వాళ్ళకి తెలవాలి కూడా స్టోరీ, మన ఏంటి, మన హిస్టరీ ఏంటి, మనం మనకి ఎవరెవరు, మన రాజులు ఎవరున్నారు, మన దేవుళ్ళు ఎవరు, మన దేవతలు ఎవరు, ప్రత్యేకతలు ఏంటి, భారతం, భాగవతం, రామాయణం ఇవన్నీ చదివితే అందులో నుంచి చాలా మంచి మారల్ పిల్లలకి తెలుస్తుంది ఒకటి.
అవును.
అది ఒక ఎత్తు అనమాట. పేరెంట్స్ ప్లే చేయాల్సిన కీ రోల్ అది, వాళ్ళకి చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇది ఇది అని. కానీ కొన్ని ప్లేసెస్లో ఏమవుతుందంటే చాలా మూర్ఖత్వంగా పిల్లల్ని పట్టుకొని వెళ్ళి పూజ చేయి పూజ చేయి అంటే వాళ్ళకి అర్థం కాదు. చిన్నపిల్లలు కదా, ఎందుకు చేపిస్తున్నారు, వాళ్ళు ఎందుకు చేయమంటున్నారు ఏంటో వాళ్ళకి తెలియనే తెలియదు అసలు.
అంత ఆలోచన కూడా ఉండదు. హ్మ్.
సో వాళ్ళకి తెలిసేలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లలన్నీ పూజ చేయించుకోవడం.
హ్మ్.
చాలా మంది పిల్లలకి అర్థం కాదు. టూ ఇయర్స్ చిన్న పిల్ల- పిల్లలకి ఏదేదో చేపించేస్తూ ఉంటారు, త్రీ ఇయర్స్ వాళ్ళకి. సో ఆ ఏజ్లో పిల్లల్ని అట్లా చేసింటే అఫ్ కోర్స్ అలవాటు చేయడానికి మీరు చిన్న చిన్నగా చేసుకోవచ్చు, కానీ వాళ్ళకి అర్థమయ్యే వయసు వరకు మీ సహకారంతో చేయించండి పూజలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమి తెలియదు, ఒక ఏజ్ వచ్చే వరకు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఏంటి. అందుకే ఏమంటున్నారంటే మన పురాణాలు, భగవంతుడి గురించి చిన్న చిన్న స్టోరీస్ అవన్నీ చెప్తూ ఉంటే వాళ్ళ మైండ్ చక్కగా ట్యూన్ అవుతుంది అనమాట.
తెలీదు. హ్మ్.
ఆ ట్యూన్ చేసిన మైండ్కి అప్పుడు ఈ ఆరాధన చేస్తే భగవంతుడు అంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఓకే, నేను ఇది చేయడం వల్ల నాకు భగవంతుడు ఆశీర్వాదం కలుగుతుంది, నేను ఇది చేయడం వల్ల నేను ఈ పనులు చేయగలుగుతాను, ఈ చేయడం వల్ల నేను బాగా చదువుకోగలుగుతానని వాళ్ళకి ఒక ఆలోచన అప్పుడు పెరుగుతుంది అనమాట. అవి చేసి అప్పుడు పూజల్లోకి పిల్లల్ని మెల్లిగా వాళ్ళకి ట్రైనింగ్ అనమాట, అంతే.
యాహ్! హ్మ్.
అంతేగాని మూర్ఖత్వంగా ఏమి చెప్పకుండా తెలవకుండా లాక్కెళ్ళి పిల్లల్ని తిట్టేసి నీకు ఈ మాత్రం అర్థం కాదా చేత కదా ఇట్లాంటివి చాలా మంది ఉంటా ఉన్నారు. సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తే సరిపోతుంది. ఒకవేళ పిల్లలు చేసుకోలేరు కాబట్టి వాళ్ళ తరఫున పేరెంట్స్ చేయొచ్చు.
వాళ్ళకర్థం.
ఒక పిల్లలకి ఒక వయసు వచ్చే వరకు పేరెంట్స్ పిల్లల తరఫున పూజ చేయొచ్చు.
హ్మ్.
అదే కొంతమంది టీనేజ్ అమ్మాయిల గురించి కాల్ కొంచెం కాల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట మనకి, టారో రీడింగ్ అని ఆస్ట్రాలజీ అని.
హ్మ్.
మా అమ్మాయి చేయదండి, మా అమ్మాయి కోసం నేను చేసేయొచ్చా అంటారు.
అవును.
ఆ వయసు వచ్చినప్పుడు వాళ్ళే చేసుకోవాలి, ఎవరి పూజలు వాళ్ళే చేసుకోవాలి.
హ్మ్.
ఒక యుక్త వయసు అంటాం కదా, ఒక ఎయిటీన్ టీన్స్లో ఉన్న eighteen twenty twenty five years వచ్చినప్పుడు వాళ్ళ కోసం పేరెంట్స్ చేయక్కర్లా, ఇంకా ఆ పిల్లలే చేసుకోవాలి, వాళ్ళే చేసుకోవాలి.
అవును. హ్మ్. వాళ్ళతోనే చేపియాలి.
ఇలా ఏ పూజలైనా కానీ వాళ్ళ కోసం ఏం చేస్తే సరిపోతుందా? సరిపోదు, వాళ్ళే చేయాలి, వాళ్ళకి చెప్పాలి.
హ్మ్.
వాళ్ళు చేయకపోతే అంతే, ఇంకా మనం ఏం చేయలేము.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి అలవాటు చేయడము చిన్నప్పటి నుంచి అలవాటు చేయకుండా ఒకటేసారి ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళని పూజలు చేయమంటే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఆ నమ్మకం లేదు అక్కడ.
అవును.
They don't believe in that system at all. కాబట్టి ఒకవేళ ఎవరికైనా పిల్లలకి ఏదైనా దోషాలు, మీ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సడన్గా పూజ చేయమంటే నేను చేయను నువ్వు చేసుకోపో అనే అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఇష్టంగా చేసేలాగా చేసుకోవాలి ఏ పూజలైనా కానీ. అలాగే ప్రతి నెల చేసుకునే మనం ఈ స్కంద షష్ఠి కానీ ఏదైనా కానీ ప్రతి నెల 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 వచ్చే పూజలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి ఏది చేసినా నమ్మకంతో, భగవంతుడి మీద భక్తితోటి, ఓపికతోటి, సహనంతో మనకి ఎంత అంటే మన శక్తి అనుసారంగా చేస్తే సరిపోతుంది.
యెస్. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you.
నమస్తే అమ్మా.